హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, స్పయింగ్లో మీరు నిజ జీవితంలో కూడా అనుభవిస్తూ ఉండుంటారు కొన్ని చికాకులు. అలాంటి చికాకులు నా యూట్యూబ్ ఛానల్ వీడియోలలో కామెంట్స్ సాక్షిగా మీకు ఇప్పుడు కొన్ని ప్రదర్శిస్తున్నానండి. ఆసక్తికరమైనవి. మీ లైఫ్లో కూడా అలాంటివి ఉంటే ఈ ఉదాహరణతో మీరు వెతుక్కోగలిగినవి, గ్రహించగలిగితే ఆ చికాకుల్ని దాటగలిగినవి. మొదట్లో నా వీడియోలు షార్ట్స్ దగ్గర నుంచి చెంబా అంటున్నానని తెగ గింజుకొని ఆ నారాయిస్టులు, ఏయ్ చెంబా అంటావా, ఎంత ధైర్యం ముసల్దానా, ముమ్ లం, నీకు చావొచ్చింది, నీ కాటికి పోవాల్సి ఉన్నది, నేనే వచ్చి నిన్ను తంతాను, లేకపోతే మేము నిన్ను అరెస్ట్ చేయిస్తాం, గట్రా గట్రా బూతులు వాగి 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 అలసట వచ్చి, ఎందుకంటే నేనేం రెస్పాండ్ అవను, నీ తల్లికే చెందుతాయంటాను, తర్వాత తర్వాత అయితే అది కూడా అనలేదు. ఇలా ఒక డిస్లైక్ పెట్టేసి ఆ పోనీ వాళ్ళ బుద్ధే ఎక్స్పోజ్ అవుతుంది. నా కంటెంట్ని లాజికల్గా ఎదుర్కోలేక, అలా ఎదుర్కోలేకనప్పుడు కదా, చేతకానప్పుడే కదా కూతలు వచ్చాయి. చేతనైనప్పుడైతే పెట్టి తంతాం, చేత కాకపోతే తిడతాం. కాబట్టి అది నాకు అర్థమైంది. ఇలా పెట్టేసి ఊరుకున్నాను. వాళ్ళకే అలసట వచ్చింది. అయినా అప్పుడప్పుడు అంటూ ఉంటారు. నేను అప్పుడైనా కూడాను పట్టించుకోను. ఆ తర్వాత కొంతమంది తప్పులు పట్టడం మొదలెట్టారు. ఇరిటేట్ చేయాలన్నది లక్ష్యం. ముందు లమ్ముమ్ములతో ప్రయత్నించారు, తర్వాత తప్పులు పట్టడం. సహజంగానే ఏ వీడియోలైనా ఏ యూట్యూబర్ అయినా ఒకటో అరా తప్పులు వస్తాయి. నన్ను మన్నిస్తే నా దగ్గర పోని ఎక్కువే వస్తాయి అనుకుందాం. నా భాషలో కానీ భావపు ధృతిలో కొన్ని మర్చిపోవడము, లేకపోతే ఒకదాని బదులు ఇంకొకటి పలకడము, ఇలాంటి తప్పులు. వాటిని పట్టుకుని అష్టావధానంలో గనక అసందర్భ ప్రలాపి ఉంటాడు చూడండి, అవధాని యొక్క కాన్సన్ట్రేషన్ని చెడగొట్టడమే ఇతడి లక్ష్యం. అలాగా ఈ తప్పులు పట్టేవాళ్ళు. వాళ్ళకు కూడా చెప్పాను, అయ్యా ఈ కనబడే దేహాన్ని దీనితోనే ఆత్మని దర్శించాలి, కానీ దీని మీద ఎంత ఫోకస్ అంతే ఉండాలి. ఆ దేహం యొక్క భ్రాంతిని దాటకపోతే ఆత్మజ్ఞానాన్ని, ఆత్మానందాన్ని ఎప్పటికీ పొందలేం. అలాగే స్పయింగ్లో కూడా భాష అన్నది, స్పయింగ్లోనే కాదు అసలు జీవితంలోనే భాష అన్నది భావ ప్రసారానికి మాధ్యమం. It's a medium, that's all. నీ ఇంటి కుక్క పిల్లకితో నువ్వు ఏ భాష మాట్లాడావో దానికేం లేదు, కొన్నాళ్ళకి సౌండ్స్ గుర్తుంచుకుంటుంది గాక. అయినా కానీ అది భావ ప్రసారం హృదయం నుండి హృదయానికి తీసుకుంటుంది. పసిబిడ్డ కూడా అంతే. భాషకి ప్రయోజనం ఉంది, అది భావ ప్రసారానికి ఆధారం. కానీ ఎంత వరకు యుక్తతో అంతవరకే. భాషని దాటి, ఆ భ్రాంతిని దాటి చూస్తేనే భావం అర్థమవుతుంది.
స్పయింగ్ అన్నది భావంతో పరిశీలిస్తేనే అర్థమయ్యేటటువంటి కుట్ర. కుట్ర అంటేనే హిడెన్ వన్. నీ చర్మచక్షువుకి కనబడడం కష్టం, జ్ఞానచక్షువుకి కనబడాలి. జ్ఞానచక్షువుకి కనబడాలంటే కొన్ని భ్రమలు నువ్వు వదిలేయాలి. అందులో భాష అన్నది ప్రథమమైనటువంటి, ముఖ్యమైనటువంటి, ప్రధానమైనటువంటి భ్రమ. దాన్ని దాటనిదే, భాషని దాటి భావాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తేనే స్పయింగ్ అర్థమవుతుంది. అందుకనే మెదడున్న వాళ్ళకే నా పోస్టులు అని నేను ముందుగానే చెప్తాను. మెదడున్న వాడికి ఆ హృదయం కూడా స్వచ్ఛంగా ఉంటుంది, భావగ్రాహ్యత సామర్థ్యం ఉంటుంది. లేనివాడు భాష దగ్గరే చుట్టూ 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 తిరుగుతుంటాడు. అదే చెప్పేసి ఆ పైన అయ్యా మీరు నా పట్ల నాకు ఇస్తున్న కరెక్షన్లకి, ఇవ్వబోయే కరెక్షన్లకి, చేసిన తప్పు సరిదిద్దులకి, చెయ్యబోయే సరిదిద్దులకు కూడా నా కృతజ్ఞతలు. నా పోస్టులు మెదడుతో గ్రహించవలసినవి అని చెప్పేసి తదుపరి ఇంకేమన్నా ఇలా పెట్టేయడం మొదలెట్టాను. ఇప్పుడు ఒక కొత్త వర్గం మొదలైంది. వాళ్ళు అసలు నా ఛానల్లోకి వచ్చి మొదటి కామెంట్ ఉంటుంది. ఓ 10 ఏళ్ల క్రితం ఛానల్ స్టార్ట్ చేసిన నో సబ్స్క్రైబర్స్ ఉంటారు. వీళ్ళు వచ్చి అమ్మ ఈ మధ్య అసలు కనిపించట్లేదు, ఈరోజే కనిపించారు, సంతోషం. అయ్యా ఉష్ట్రపక్షులు, ఆస్ట్రిచ్ తనని వేటగాడు కానీ శత్రువు కానీ తన వెంట పడితే పరిగెత్తలేక ఇసుకలో తల దూర్చేసి దానికి ఎవ్వరూ కనబడకపోతే తనెవ్వరికీ కనబడడం లేదనుకుంటుందట. అలా ఈ ప్రియ పుత్రీ పుత్రులు చాలా ప్రేమగా అమ్మా అని అయితే చెప్తారు. ఈ కపట పుత్రీ పుత్రులు నా వీడియోలు వాళ్ళకి కనబడ్డం లేదట, లేదా చాలా రోజుల తర్వాత నేను కనబడ్డానట. నా కర్మానికి నేను నా కర్తవ్యం అనుకొని ప్రతిరోజు వీడియోలు పెడుతూనే ఉంటాను. మరి యూట్యూబ్ వాడేమన్నా మతలబు చేస్తున్నాడేమో నాకైతే తెలియదు, కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం కనిపిస్తాయి కదా. మరి కొత్తగా వీళ్ళు వచ్చి అమ్మ చాలా రోజుల తర్వాత దర్శనమిచ్చారు, సంతోషం. అయ్యా ఆస్ట్రిచ్లు వీళ్ళల్లో కొందరు ఏమైనా నిజంగానే చాలా రోజుల తర్వాత వాళ్ళకి కనిపిస్తున్నాయేమో, అదైనా నా పొరపాటు అయితే కాదు, నా కర్తవ్య నిర్వహణ లోపం అయితే కాదు, వాళ్ళదే, లేదా యూట్యూబ్ వాడి పాపం, లేదా వాళ్ళ ప్రారబ్ధం, అంతే. నా సంబంధం అయితే ఏమీ లేదు. అంచేత అయ్యా మీకు నా వీడియోలు కొత్తగా కనబడ్డము ఈ సొల్లంతా వద్దు, ఫస్ట్ కామెంట్లు అన్న సొల్లు కూడా వద్దు. నేనేం చెప్పాను అది సత్యమా కాదా, అదే ఆలోచించండి. అందులో ఏమైనా సందేహాలు ఉంటే అడగండి, ఓపిగ్గా మరో వీడియో చేసి మరీ చెప్తాను. అంతేగాని ఈ సొల్లు డైలాగులు వద్దయ్యా. మీ టైము వేస్ట్, నా టైము వేస్ట్. నాకైతే పెద్ద వేస్ట్ ఏం లేదు, ఇలా పెట్టేస్తాను, వదిలేస్తాను. కాకపోతే అందులో ఎవరైనా నిజంగా ప్రేమ, నిజంగా జ్ఞానం పట్ల ఆసక్తి, సత్యం పట్ల ఆర్తి అంటే ఉంటే ఇలా ఉండరులేండి. అంచేత అయ్యలారా, ఒకవేళ నా వీడియోలు మీకు కనబడకపోతే మీకు వచ్చిన ప్రళయం లేదు, నాకొచ్చిన ప్రమాదం లేదు, జగత్తు నాశనం అయ్యిపోదు. తొక్కలో నేను, తొక్కలో వీడియోలు, తొక్కలో నేను ఇచ్చే సమాచారం నా సమాచారం కాదు. నేను ఇచ్చిన సమాచారాన్ని లేకపోతే ఆఫ్టర్ ఆల్ ఒక యూట్యూబరు, ఒక సన్యాసి చెప్తే చంబాకో, డ్రామోజీకో, మోడీకో ఎక్కుతాయా? సిఐఐకి ఎక్కుతాయా? నేను చెప్పిన తర్వాత నా వర్గం దాన్ని కన్ఫర్మ్ చేస్తుంది, అప్పుడే వాళ్ళు పట్టించుకుంటారు. ఒకవేళ నేను ఏదైనా పొరపాటుగా గ్రహించి చెబితే దాన్ని మా వాళ్ళు కన్ఫర్మ్ చేయకపోతే వాళ్ళు కూడా డ్రాప్ it in dustbin అనుకుంటారు. అంచేత కొత్త కొత్త వేషాలు వేయకండర్రా. ఈ తొక్కలో వ్యాఖ్యలతో చాలా బోర్ కొట్టేస్తుంది. సబ్జెక్టు చర్చించండి, యుద్ధం గురించి మాట్లాడండి, రజస్సుతో మరి సాత్వికతతో మరి మీకు షేర్ చేస్తాను. That's all. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, విశ్లేషణార్హము అనిపిస్తే please support my channel and share my videos. Thank you for watching.